ప్రముఖ పుణ్యక్షేత్రం దక్షిణ అయోధ్య భద్రాద్రి రామాలయంతో పాటు దాని అనుబంధ ఆలయాల అభివృద్ధి కృషి చేస్తానని భద్రాచలం MLA డాక్టర్ తెల్లం వెంకట్రావు అన్నారు. కాగా భద్రాచలం బ్రిడ్జి సెంటర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం శనివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ అభయాంజనేయ స్వామి ఆలయము ఎంతో ప్రసిద్ధి నొంది భక్తుల తాకిడి పెరుగుతుందన్నారు. ఇప్పటివరకు దేవాదాయ శాఖతో పాటు పలువురు సహాయ సహకారాలతో హనుమానాలయం అభివృద్ధి చెందుతూ వస్తుందన్నారు. నూతనంగా అభయాంజనేయ స్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఎన్నికైన స్థానిక ప్రముఖ orthopaedic surgeon doctor G V V Sudarshan Rao ఆధ్యాత్మికవాది అని, ఈ హనుమాన్ ఆలయ అభివృద్ధికి ఆయన ఇప్పటికే అనేక విధాలుగా సహకారం అందించారన్నారు. ఇలాంటి వ్యక్తికే చైర్మన్ పదవి రావటం ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. నూతన పాలక మండలి హయాంలో భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఆలయం మరింత అభివృద్ధి చెందుతుందన్న ఆశాభావాన్ని ఎమ్మెల్యే వెలిబుచ్చారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్న ఆయన ట్రస్టీలకు తన అభినందనలు తెలిపారు. అనంతరం తనకి పదవి రావటానికి కృషి చేసిన ఎమ్మెల్యేతో పాటు పలువురికి డాక్టర్ సుదర్శన్ రావు కృతజ్ఞతలు తెలిపారు. ట్రస్ట్ బోర్డు చైర్మన్ ట్రస్టీలతో కలిసి ఆలయం మరింత అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానన్నారు. ఇలా ఉంటే అంతకుముందు ఎమ్మెల్యేతో పాటు ట్రస్టీలందరూ అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. కాగా చైర్మన్తో పాటు ట్రస్టీలుగా ముత్యాల వెంకటరమణ, బచ్చు సాగర్, చుక్కా సుధాకర్, చుక్కా సతీష్ కుమార్, పరిసే రాఘవరావుల చేత ఆలయ అధికారి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం జరిగిన కృతజ్ఞత సభలో ఈ నెల పన్నెండున ఆలయంలో జరిగే రాపత్ ఉత్సవ పాంప్లెట్స్ ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఎంతో వేడుకగా జరిగిన ఈ కార్యక్రమంలో కంచర్ల గోపన్న సేవా సమితి ఫౌండర్ చైర్మన్ దగ్గుపాటి విజయగోపాల్తో పాటు భద్రాచలం పట్టణం, దాని పరిసర ప్రాంతాల వివిధ రంగాలకు చెందిన ఎంతో మంది ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని నూతన పాలక మండలికి తమ శుభాకాంక్షలు తెలిపారు.
అస్య యజమానస్యాయాः ఎన్ని నెలలు అయింది సార్? ఆరు నెలలు అయితే మనోడి పేరు చెప్పచ్చు. ధర్మ కార్యాచరణ సిద్ధ్యర్థం కాశ్యప సగోత్ర విజయ గోపుర లక్ష్మీ ప్రత్యుషానామి సహ కుటుంబస్య మహాందేవస్య మార్కండేయ గోత్రోద్భవస్య సుదర్శనమధేస్య సరళ మధుకర్ణమధేస్య చెప్పండి గోత్రయ మార్కండేయ గోత్ర శ్రీనివాసనామధేస్య మణినామ్ని
శ్రీనివాసరావు మార్కండే మణి దీపక్ విహారీ దీపక్ విహారీ హారిక అలకనంద.
దీపద్విహారీ నామధేస్య హారికానామ్ని అలకనందనామ్ని సహ కుటుంబ చెప్పండి సార్.
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య వేదాంత వేద్యా జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య సీతా సమేత రామచంద్రస్వామినః సీతా సమేత రామపాదసేవాదరంధరాయ అభయాంజనేయ స్వామినః ప్రీతయే. ఓం మారుతే మహాబాలో పూజయామి, సుగ్రీవసఖాయ నమః గల్భో పూజయామి, అంగదామిత్రాయ నమః జంఘే పూజయామి, రామదాసాయ నమః గౌరం పూజయామి, శగ్రహాయ నమః గడిం పూజయామి, లంకాదహనాయ నమః బాలం పూజయామి, సంజీవనగాత్రే నమః స్కంధౌ పూజయామి, సౌమిత్రే ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి, కుండీదశకంఠాయ నమః కంఠం పూజయామి, రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి, మంత్రయుక్త రామాయణాయ నమః వక్త్రం పూజయామి.
सहसा सहस्कृतेन मन्युरिन्द्रो मन्युरेवास देवो मन्युर्होता वरुणो जातवेदाः मन्युं विषैलते मान्तु नरो अग्निरूपाः अग्निरिव मन्योतिषितः साहस्वसेना निन्नः सहुरे माकम्।
క్షేత్ర గౌతమి వీరవాసినం ఆశ్రిత అభయ దాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాద్రి రామచంద్రచరణ ధ్యానైకమంత్రాత్మకం ధీరం రాంగురమాశ్రితం హరివరం గోదావరి తీరగంధర్భక్తా వనదీక్షితాభయర పాణిద్వయారంగతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం సర్వవిఘ్నమాప్రమం పరం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాదర్శం జాగృవాగం తస్య నింధతే విష్ణోర్యత్పరమం పరం. అవ్యాప్య అనంతరాయాయ సర్వః సోమోచరాస్రవత్తమః భవతి సర్వస్యాప్యై సర్వస్య జీచ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. స్వామినః కృపయా ద్వారా సర్వత్ర దిగ్విజేతా సిద్ధిరస్తు. తథాస్తు. మా హనుమద్వ్రతాన్ని కలశ సమస్త సన్మంగళాని భవంతు. సర్వత్ర దిగ్విజేతా సిద్ధిరస్తు. అందరికీ వనస్యామి పితామహాయ ప్రాచేతసాదేశ ఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమస్తాత్.
శ్రీభాష్యగౌరవదేశికాయ శ్రీశైలమో నమో నమస్తాద్. మనుష్యం కర్మం త్రికృష్ణోత్థానమంతరిష్యసి నమజ్జపుస్స చిత్త విద్యవద్విచిత్తధూళికం చత్వారి హస్తముద్రయాపశాత్తు
సర్వపాప శుభోదయం. కృపయా అయ్యా ఒక్క నిమిషం అమ్మ. సార్ శుభాకాంక్షలు. అభయాంజనేయ స్వామి సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు, దిగ్విజయస్తు.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
స్వామివారు ఇన్నాళ్ళకి చాలా.
మీరు పక్కొచ్చి.
తీసుకొచ్చారు.
అది నా రోడ్ వేసినప్పుడు నాది ఆక్యుపై చేసి పెట్టాడు. అది ఆరే దాంట్లో సరే నెంబర్ నేను రాయలే. వేసరా నాకు వేరే నా కొడుక.
నాకు అదే అదేనా?
చేయండి చేయండి, కంగ్రాట్స్.
మీ సహకారం ఉంటే తప్పకుండా.
నాకు ఇది అభివృద్ధి చెందుతున్న ఆశతోనే నేను చేసింది. అవసరం.
రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి. అత్రరామాయణాయ నమః వస్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. మంగళనేత్రాయ నమః నేత్రేభ్యః సర్వసర్వేభ్యో అస్తు రుద్రరూపేభ్యః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ప్రచోదయాత్. తథాస్తు దిగ్విజయస్తు. జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కి జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కి. ఓం పితామహస్యాపి పితామహాయ ప్రాచేతసారేశ ఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమరేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో.
సుక్క సుధాకర్.
మీరు ముందు నుంచుంటే.
వినాశక సంకటహారి జయ జయ గణపతి మంగళకారి విఘ్న వినాశక సంకటహారి జయ జయ గణపతి మంగళకారి మంగళకారి శంభో నందన కళ్యాణకారి శంభో నందన కళ్యాణకారి గౌరీ సనందన మహోపకారి గౌరీ సనందన మహోపకారి జయ జయ గణపతి మంగళకారి విఘ్న వినాశక సంకటహారి జయ జయ గణపతి మంగళకారి మంగళకారి. రామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా, రామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా. నారాయణ మంత్రములో రాజీవము, శివ పంచాక్షరి మంత్రములో మా జీవము, నారాయణ మంత్రములో రాజీవము, శివ పంచాక్షరి మంత్రములో మా జీవము. రెండక్షరాల కలయికయే అక్షర బ్రహ్మము, రెండక్షరాల కలయికయే అక్షర బ్రహ్మము, శ్రీరామనామమే మా జీవము, మా ప్రాణ జీవము, శ్రీరామనామమే మా జీవము, మా ప్రాణ జీవము. రామ రామ శ్రీరామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా, రామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామచంద్ర భగవానికి.
తెల్ల వెంకటరమణ
నివాసం భద్రాచలం
అని నేను శ్రీ నరసింహస్వామి దేవస్థానం భద్రాచలం పట్టణం మరియు
అభయాంజనేయ మండలం
భద్రాద్రి
కొత్తగూడెం జిల్లా
ధర్మకర్తగా నియమించబడిన ఈరోజు పదవి స్వీకరించుట
దేవుని
ప్రమాణం చేసి చెప్పినది అవనవనగా మై దేవస్థానము మొక్క వంశమును వరకు మరియు అభివృద్ధి కొరకు మా పదవి బాధ్యతలను సీతలను శక్తి కొరకు నిర్భయంగా పక్షపాతంగా భక్తి శ్రద్ధలతో శ్రమించగలము.
నా
ధర్మకర్తగా తెలంగాణ మరియు ధర్మ కొత్త సంస్థగా దేవాలయ సత్యం
ధర్మ ముప్పై బై
పంతొమ్మిది వందల ఇరవై ఏడు మరియు
ముప్పై
రెండు వేల ఏడు క్రింద జారీ చేయు నియమమును ఉత్తర్వులను గౌరవించెదను. ధర్మకర్త రహస్య గోప శ్రీ అని నేను శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము భద్రాచలం పట్టణము మరియు మండలము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ధర్మకర్తగా నా విధులను నిర్వహించ నచ్చలకు తప్పక నాకు ఉచితమైన లేక నాకై పర్యవేక్షింపబడిన ఏ విధమైన సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యము ప్రత్యక్షముగా కానీ పరోక్షంగాను కానీ ఇతరులకు వివరించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పర్యవేక్షింపబడిన
అయ్యగారు అయ్యగారు అన్న ఇటు తిరిగి అన్న.
కొద్దిగా.
మీ అందరికీ మీకన్నా మీ అందరికీ ఇష్టమే కదా. గూడూరు వీర వెంకటేశ్వర ఈ దేవస్థానం చైర్మన్గా ఎన్నిక కాబడినారు. మీరెవరు సమగ్ర అక్కడ పెట్టుకున్నారు. నేను మిగతా
ఇప్పుడేనా లోపల కదా?
లోపల చూసుకునే నాన్న ఇంకో టవల్ తీసుకురా బాబు. సతీష్ కుమార్ నామధేయస్య రమేష్ శ్రీనామ్ని విజయలక్ష్మీ నామ్ని ఆదిత్యనామధేయస్య సహకుటుంబ సుధాకర్ణనామధేయస్య పుష్పావతి కళ్యాణనామధేయస్య చెప్పండి ఉపశ్రీనామ్ని సహకుటుంబస్య భానస్య రఘుకుల గోత్రభవస్య నాగార్జుననామధేయస్య వెంకటరమణామధేయస్య జగద్గురుభ్యः జగద్రక్షణార్థమవతీర్ణస్య ఓం మారుతే నమః పాదౌ పూజయామి. ఓం సుగ్రీవసఖాయ నమః గుల్భౌ పూజయామి. అంగనామిత్రాయ నమః జంఘే పూజయామి. రామరాసాయ నమః ఊరుం పూజయామి. అక్షగ్రహాయ నమః కటిం పూజయామి. లంకాదహనాయ నమః వాలం పూజయామి. సంజీవరణగాత్రే నమః స్కంధౌ పూజయామి. సౌమిత్రే ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి. నీలకంఠాయ నమః కంఠం పూజయామి. రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి. మంత్రేశ్వరామాయణాయ నమః వక్త్రం ఆధారం ఆంజనేయం నమామ్యహం. గోత్రస్య ఆనందకర్పూరమంగళ నీరాంజనం దర్శయామి. ఓం తత్కృష్ణాత్ పరోపరక్షితారక్షంతోర్యः దివేవ చక్షురాతతం తద్విప్రాదమంజభోజాకృపాకం తస్య వింధతే విష్టార్యం పరమం పదం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమాతిరాత్రముత్తమహర భవతి సర్వస్యాప్యై సర్వస్య దీప్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి. రామోక్షం సర్వవ్యాధి సర్వభయ నివారణ అభయాంజనేయ స్వామినః పాదోదకం పావనం శృణు. పితామహస్యాపి పితామహాయ ప్రాచేతసాదేశ ఫలప్రద.
బయట ఇక్కడ నుంచో పడితే బాగొస్తుంది గారు, అంతమందికి ఇక్కడ క్రాసింగ్ రాదు.
లేదు.
హనుమాన్ ముందు దిగుదామని అయ్యగారి కోరిక.
అటు నుంచి తీయాలి.
ఆ, ఓకే, ఆ, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇద్దరు సార్
కృష్ణమ్మ.
అయ్యగారు కొంచెం సైడ్ జరగరా మీరు, స్వామివారి లోపల లోపలికి వెళ్ళిపోండి.
ఈవో గారు కవర్ చేయండి.
యోగారు యోగా రావాలి.
ఆ, ఓకే, ఒక్క నిమిషం, కొంచెం వెనక్కి జరగండి. కొంచెం వెనక్కి జరగండి. ఒక నిమిషం, MLA గారు వద్దు.
రామకృష్ణ, ఏయ్ నవాబు రామకృష్ణ రమ్మనరా. డాక్టర్స్ అంతా రామకృష్ణ రాబాబు, నీ సూపరింటెండెంట్ లేకపోతే
కొన్ని కుర్చీలు ఇక్కడ వేయిస్తారా మరి? ఆ, కొన్ని కుర్చీలు ఇక్కడ వేయిస్తారా సార్ వాళ్ళు?
కష్టపడతా ఉన్నారు. ఇంకా చైర్మన్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే ఇంకా అభివృద్ధి జరుగుద్దనే ఆశతో ఈరోజు ఆ టీము అందరూ కూడా ఒక ఉత్సాహంగా ఒక డివోటర్స్గా ఉండేవాళ్ళు. వాళ్ళకి ఇస్తే ఈ అభివృద్ధి జరుగుద్దనే ఉద్దేశంతో ఈరోజు ఒక ఆనందంతో ఇవ్వడం జరిగింది. ఈ టీం వల్ల ఈ అభయాంజనేయ స్వామి అభివృద్ధి జరగాలని వాళ్ళందరినీ దీవిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి వచ్చిన వాళ్ళందరూ కూడా అభయాంజనేయ స్వామి గారి టెంపుల్కి వచ్చే విధంగా చేయాలని, ఇంకా పరిసరాల్లో కానీ ఇంకా ఏమన్నా కావాల్సినవి కానీ ఉంటే ఖచ్చితంగా వాటి అన్నిటినీ నిర్మించుకొని కావాల్సిన ఇప్పుడు ఎండోమెంట్ గౌరవ రే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ మరియు ఎండోమెంట్ మినిస్టర్ గారికి మన కొండా సురేఖ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి రెండు ఒకసారి చెప్తే ఆరు కూడా వెంటనే వేద్దామన్నా అని చెప్పి వెంటనే నిర్మించడం జరిగింది.
హలో,
అదేవిధంగా భద్రాచలంలో ఎన్ని టెంపుల్ అయి ఉన్నాయి, ఒక టెంపుల్ ఉందో ఆ టెంపుల్ కూడా నిర్మించి పాలక మండలి ద్వారా ఏవైతే అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నాం అభివృద్ధి కూడా, అదేవిధంగా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది.
ఏమైంది? ఓకే, నా నెంబరు సరే సార్.
ముఖ్యమంత్రి గారి త్వరలో దాన్ని కూడా చైర్మన్గా నిర్మించడం జరుగుతుంది. చాలా సంవత్సరాలు పాలక మండలి లేకపోవడం వల్ల అభివృద్ధి టెంపుల్ అభివృద్ధి భద్రాచలం అనేది ఒక పిలిగ్రిమ్ సిటీగా పేరు పొందిన మన భారతదేశంలోనే మా దక్షిణాదిలో పేరు పొందిన భద్రాచలం ఒక మంచి పేరున్న భద్రాచలంని దేవాలయంతో నిండిన ఈ భద్రాచలముగా నింపే శక్తి చేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇంకా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానాన్ని కానీ, కుసుమరినాథ్ బాబు కానీ, ఇటుపక్క అయ్యప్ప స్వామిని కానీ, అభిరాంజనేయ స్వామి, అలానే మన అమ్మవారి అమ్మవారి దేవస్థానాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. ఇంకా చిన్న టెంపుల్స్ ఏమన్నా సాయిబాబా టెంపుల్, అన్ని టెంపుల్లో కూడా ప్రతి ఒక్క విజిటర్ మనం ఎవరైతే డివోటర్స్ వస్తారో దూర ప్రాంతాల నుంచి వీరందరికీ తెలిసే విధంగా మనం చెయ్యాలి. మనం ఒక్కటే మనం టెంపుల్ కాదు దర్శిస్తే కాదు, అందరి పరిసరాలు మన దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా అభయాంజనేయ స్వామిని దర్శించుకోవాలని, అలానే అమ్మవారిని దర్శించుకోవాలని, ఉన్న దేవస్థానాన్ని అన్నింటినీ దర్శించే విధంగా వాళ్ళకు ఒక దిక్సూచిగా రేపు ఏదైతే ఉందో ఈ లోగోని మనం పెడతాం. ఇక్కడ ఏముంది అంటే ప్రతి హోటల్స్లో కూడా ఈ టెంపుల్ లోగోలను పెట్టి భద్రాచలంలో చూడవలసిన ప్లేసులు, చూడవలసిన దేవస్థానాలని ప్రతి ఒక్క లాడ్జీలో ఒక లోగో పెట్టి ఇక్కడ అభయాంజనేయ స్వామి ఉంది, ఇక్కడ దేవ ఉంది, ఇక్కడ షిరిడి సాయిబాబా ఉంది, ఇవి ఇక్కడ కుసుమారినాథ బాబా అనేది ప్రజలకు తెలియాలి. దూరం మనకంటూ తెలుస్తుంది కానీ దూర ప్రజలకు తెలియ తెలిసే విధంగా చేస్తామని, అదేవిధంగా ఈ పాలక మండలి కూడా మంచి పాలక మండలి, అదేవిధంగా చైర్మన్ గారు కూడా గత సంవత్సరం ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ రాపత్తోత్సవాలు కానీ జరిపే దాంట్లో ఒక ఆంజనేయ భక్తుడుగా ఇక్కడ ఏమి కావాలన్నా కూడా ఆయన చేస్తా ఉన్నారు. ఆయనకి ఇవ్వాలని కోరిక ఏదైతే అభివృద్ధి చేస్తారని ఒక ఆశతో చేశాం, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని ఈ పాలక మండలి ద్వారా వాళ్ళందరికీ మనవి చేసుకుంటూ మరొకసారి వారికి దీవిస్తున్నాను. ఖచ్చితంగా భద్రాచలం అన్ని వేళలా అన్ని దేవస్థానాలు కూడా అభివృద్ధి చేస్తామని మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మిగతా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరూ ఏ ఉద్దేశంతో అయితే నాకు ఈ బాధ్యతని అప్పగించారో ఈ బాధ్యతని నేను మనస్ఫూర్తిగా నా శక్తికి మించి ప్రయత్నిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్.
మేడం మేడం చెయ్యి వదలొద్దని చెప్పారు.
చే- సుదర్శన్ గారి చేతల్లోనే చూపిస్తారు, మాటలు.
మూడు ఉన్నాయి మీ చేతిలో. రెండు మూడు.
ఇటు ఇటు చూడండి.
ఫోన్ అటు తీయమన్నది, ఆగండి పాపం, మీ ఫోన్ తోటి తీయన్నది. ఇటు చూడండి, మళ్ళీ ఇటు చూడు పెట్టేది.
మన ఒకసారి మన కార్యకర్త పెద్దవాళ్ళు రమ్మను. తమదే.
అవును.
సార్ ఉండండి.
వాళ్ళు ఒక మెంబర్ తక్కువ అవడం వల్ల.
Hearty congratulations.
కేకే గారు ఇంకా రాలేదు, అయ్యిందా? మీరు మేడం.
డిఎంఎన్హెచ్ఓ.
ఫోటో దింపు. అరే ఇక కార్యకర్తలు మన మనలంతా టిఫిన్ చేయమని చెప్పు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.